ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిన్న ఈరోజు మీడియా ఎయిటీ పర్సెంట్ మీడియా పనిచేసినట్టుగా గనక మహిళల మీద జరుగుతున్న హత్యలు, అత్యాచారాల మీద కనుక చేసి ఉంటే ఇలాంటి సంఘటనలు జరిగి ఉండేవి కాదు. అవి ఒక్కొక్కటి మన వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటాం. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు రెండవ తేదీన బాలకృష్ణ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి హిందూపురం నియోజకవర్గం హిందూపురం నియోజకవర్గం తోమకుంట హిందూపురం మండలం తోమకుంట గ్రామంలో ఎనిమిదేళ్ల బాలికను అత్యాచారం చేసి తల మీద బండరాయితో గుద్ది చంపేశాడు గంగాధర్ అనే వ్యక్తి. ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ఒక్క మీడియా సంస్థ కానీ దీని మీద ఎందుకు మీరు చర్యలు తీసుకోరు అని చెప్పి ప్రభుత్వాన్ని కానీ పోలీసు వారిని కానీ ప్రశ్నించలేదు. ఏ మరి ప్రజలంటే లేకపోతే మహిళలంటే గౌరవం లేదా మీకు?